తెలివైన తాబేళ్లు. ఒకానొక అడవిలో ఉన్న నదిలో రెండు తాబేళ్లు ఉండేవి. అవి రెండూ మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసిమెలిసి నదిలో విహరించేవి.
చూడు మిత్రమా, దూరంగా కనిపిస్తున్న పువ్వుల దగ్గరకు ముందుగా ఎవరు వెళ్తారో చూద్దామా
అన్నది మొదటి తాబేలు.
సరే సరే, నేను సిద్ధమే.
అన్నది రెండవ తాబేలు. అలా రెండూ పోటీపడి పువ్వుల వరకు పరుగు తీశాయి. మొదటి తాబేలు రెండవ తాబేలును ఓడించింది.
హే, నేనే నెగ్గాను, నేనే నెగ్గాను.
సర్లే, నువ్వే నగ్గావులే కానీ చూడు మిత్రమా, మనం ఎప్పుడు ఈ నీళ్ళలోనే ఉంటున్నాం కదా, సరదాగా కాసేపు అలా గట్టు మీద తిరిగొద్దామా?
ఆలస్యం దేనికి, పద.
రెండు తాబేళ్లు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి. అప్పుడే అక్కడకు నక్క ఒకటి వచ్చింది. నక్కను చూసిన రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. ఇంతలో ఆ నక్క వీటిని చూడనే చూసింది. అది వేగంగా వచ్చి తాబేళ్లు ఎటూ పారిపోకుండా వాటిపై తన రెండు కాళ్లను ఉంచింది. తమ శరీరానంతా డొప్ప కింద దాచేసుకున్న తాబేళ్లు నక్క తమను పరీక్షిస్తున్నంతసేపు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగాయి. ఇంతలో మొదటి తాబేలుకు ఓ ఉపాయం తట్టింది. తల బయటకు పెట్టి ఇలా అన్నది.
అయ్యో నక్కబావా, ఎంత ప్రయత్నించినా మా శరీరంలో చిన్న ముక్క కూడా నీవు తినలేవు.
ఏం, ఎందుకని?
అన్నది నక్క అయోమయంగా.
మేము గట్టు మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం. కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాం. కావాలంటే ఒక్కసారి గట్టిగా కొట్టి చూసుకో.
నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది.
అవునవును, నీవు చెప్పింది నిజమే. చాలా గట్టిగా ఉంది. కొరికితే పళ్ళు రాలుతాయి. కానీ నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. మిమ్మల్ని తినాలంటే ఎలా?
ఏమీ లేదు నక్క బావా, కాసేపు మమ్మల్ని నీటిలో నానబెట్టావనుకో, మళ్ళీ మెత్తగా అయిపోతాం. అప్పుడు నీవు హాయిగా తినవచ్చు.
వాటి మాటలకు తలాడించింది నక్క. అయితే నక్క కూడా చాలా తెలివైంది గనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా తన కాలితో నొక్కిపట్టి ఉంచింది. మళ్లీ తెలివిగల తాబేలు ఇలా అన్నది.
నక్కబావా, నేను నాననైతే నానేను గాని నీవు కాలు పెట్టిన చోట తడవకపోవడం వల్ల పూర్తిగా నానలేదు.
అవునవును, మొత్తం నానకుంటే ఎలా మెత్తబడతామో చెప్పు.
వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది. అంతే, ఒక్కసారిగా రెండు తాబేళ్లు నీటి అడుగుకు పరుగు తీశాయి. నక్క బారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపద సమయంలో తెలివిగా ఆలోచించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం.
అనగనగా ఒక అడవిలో ఒక దుప్పి ఉండేది. అయితే దానికి ఒక కన్ను లేకపోవడంతో అది తరచూ అవస్థలు పడుతూ ఉండేది. ఆ దుప్పి కన్ను లేని వైపు నుండి ఎవరైనా దాడి చేయడానికి వచ్చినా చూడలేకపోయేది. పైగా తన మిత్రులంతా ఒంటి కన్నుది ఒంటి కన్నుది అంటూ ఆట పట్టిస్తూ ఉండేవారు. దాంతో అది చాలా బాధపడేది.
నా మిత్రులంతా హాయిగా సంతోషంగా ఉన్నారు. నేనే ఒక కన్ను లేక నానా కష్టాలు పడుతున్నాను. ఎట్నుంచి ఎలాంటి ఇబ్బంది వస్తుందో తెలియడం లేదు. ఈ గండం నుంచి గట్టెక్కేది ఎలా?
దానికి వేటగాళ్ల నుండి, క్రూర మృగాల నుండి రక్షణ కావాలి కాబట్టి చాలా ఆలోచించగా ఆలోచించగా ఆఖరికి దానికి ఒక ఉపాయం తట్టింది.
నాకు కన్ను ఉన్న వైపు మాత్రమే కనిపిస్తుంది. అందుకే ఆ భాగాన్ని నేల వైపుకు ఉంచి మేత మేస్తాను. కన్ను లేని మరో భాగాన్ని సముద్రం వైపు ఉంచుతాను. ఎందుకంటే సముద్రం వైపు నుంచి ఏ విధమైన అపాయాలు రావు, సురక్షితంగా ఉండొచ్చు
అని అనుకుంది ఆ దుప్పి. ఆ రోజు నుండి అది తన కన్నున్న భాగాన్ని భూమి వైపు, కన్ను లేని భాగాన్ని సముద్రం వైపు ఉంచి మేతమేసేది. దాంతో దానికి ఎలాంటి కష్టాలు ఎదురుకాలేదు. కానీ ఒకరోజు ఒక వేటగాడు పడవపై ప్రయాణిస్తూ వచ్చాడు. అతడికి దూరంగా గట్టు మీద గడ్డి మేస్తూ దుప్పి కనిపించింది.
ఆహా, ఈరోజు నేను ఎక్కువగా కష్టపడకుండానే నాకు వేట దొరికింది
అని సంబరపడ్డాడు. వేటగాడి రాక గమనించక దుప్పి తన మానాన తాను గడ్డి మేస్తూ ఉంది.
నేనొక వేటగాడిని. నా చేతిలో బాణం ఉంది. అయినా కూడా ఆ దుప్పి చలించక నన్నే చూస్తూ ఎదురు నిలబడిందంటే దానికి సమయం దగ్గర పడినట్టుంది.
వెంటనే ఆ వేటగాడు తన బాణం సంధించాడు. బాణం దుప్పి కాలులో గుచ్చుకుంది. బాధతో విలవిలలాడిపోతూ వేటగాడు వెంబడిస్తున్న దుప్పి అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకుని పారిపోయింది.
నేను భూమి వైపు నుండి అపాయం వస్తుందనుకున్నాను, కానీ అపాయం రాదనుకున్న సముద్రం వైపు నుండే అపాయం వచ్చింది. అడవి జంతువులకు అపాయం ఎటువైపు నుండైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి.
అని అనుకుంది బాధపడుతూ. ఆ రోజు నుంచి దుప్పి మరింత జాగ్రత్తగా అడవిలో సంచరించడం మొదలుపెట్టింది.
ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపుకు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటువైపుకు రావాలన్నా ఒక దుంగ మాత్రం నదిపై అడ్డంగా వేయబడి ఉంది. అదే ఆ నదిపై వంతెనన్నమాట.
ఆ వంతెన సన్నగా ఇరుకుగా ఉంది. అయితే ఒకరోజు రెండు గొర్రె పొట్టేళ్లు ఎవరి దారిన వారు వెళుతూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన ప్రారంభంలోనే అవి ఒకదానిని ఒకటి చూసుకున్నా పట్టించుకోకుండా గొర్రె పొట్టేళ్లు ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలవలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. అహంభావంతో ఆ రెండింటిలో ఏ ఒక్కదానికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. గుర్రున ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో అవి కలుసుకున్నాయి.
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను, వెనక్కి నడువు.
అంది మొదటి పొట్టేలు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెనపైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
అంతే గట్టిగా అంది రెండవ పొట్టేలు.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని, నన్ను నీవు గెలవలేవు.
అని ఒకటి అంటే,
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని, నాకు ఓటమే లేదు.
అంది రెండోది. ఈ రెండింటి మధ్య కోపంతో మాటామాట పెరిగింది.
రా చూసుకుందాం.
రారా తేల్చుకుందాం.
అంటూ రెండు గర్వంతో ఘర్షణ పడ్డాయి. రెండు పొట్టేళ్లు కొమ్ములు విరిగేలా ఢీకొన్నాయి. భీకరంగా పోరు సాగింది. మూర్ఖంగా తలపడడం వల్ల రెండు ఒక్కసారిగా అదుపు తప్పి నదిలో పడి వేగంగా వస్తున్న ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుని పోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే, కొన్ని సందర్భాలలో మొండిగా ముందుకు వెళ్ళడం కన్నా తెలివిగా వెనకడుగు వేయడమే మంచిది.
బావిలో కప్పలు.
అనగనగనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది. అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరూ వాడక కప్పలు అందులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతి అడిగాయి.
ఎప్పుడూ ఈ బావిలోనే ఉంటున్నాము కదా మమ్మీ, బోర్ కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తాం, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తాం.
తల్లి కప్ప వెంటనే,
బయటకు వెళ్తే తప్పిపోతారు, నాకు మిమ్మల్ని వెతకడం కష్టమవుతుంది
అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెందిన తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ బావి దాటలేదు. మీరు కూడా నా మాట వినండి
అని వెళ్ళిపోయింది. పిల్లకప్పలు చాలా మొండివి
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది, అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావి దాటేయాలి.
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి.
అలా వాళ్ళు తల్లి కప్ప నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా బావి అంచులకు చేరుకొని గబుక్కున బయటకు దూకేశాయి. ఇప్పుడు బావి దాటి బయటికి రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయాయి. ఎదురుగా కనిపించిన ఏనుగును చూసి మొదట జడుసుకొని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మన రెండు కళ్ళు చాలడం లేదు. అది ఉండటానికి మన బావి కూడా సరిపోదు. దీని పేరేంటో?
అలా రెండు కప్పలు చర్చించుకొని ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పాలని వేగంగా తిరిగి బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి చూసింది చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరినీ చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఎంతలా ఉంది?
పొట్ట ఉబ్బించింది.
ఇంత ఉందా?
అంది అని అడ్డంగా తల ఊపింది ఓ పిల్లకప్ప.
ఇంత
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లికప్ప. అని అంటూ అడ్డంగా తల ఊపించింది మరో పిల్లకప్ప.
పోనీ ఇంత? ఇదిగో చూడు, ఇంత
అంటూ పొట్ట ఉబ్బించి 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 పొట్ట పేలి క్రింద పడిపోయింది తల్లికప్ప. అందుకే అంటారు, అజ్ఞానం మూర్ఖత్వం కష్టాల్ని కొని తీసుకొస్తాయని.
ఒకానొక గ్రామంలో ఒక ఆవు ఉండేది. అది ఎంతో మంచిది. తోటి పశువులతో ఎప్పుడూ గొడవలు పడకుండా స్నేహంగా ఉంటూ తనకు చేతనైన సహాయం చేస్తూ సాధు జంతువులా జీవిస్తుండేది. ఒకరోజు అది మేత కోసం అడవికి వెళ్ళింది. అడవిలో అది ఒంటరిగా మేత మేస్తుండగా పులి చూసి దానిపై దూకడానికి సిద్ధమైంది. ఇక పంజా విసురుతుందనగా పులితో ఆవు ఇలా అంది.
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి, శాంతంగా నా మాట వినండి.
ఆవు అలా అనడంతో,
ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు, నాకు చాలా ఆకలిగా ఉంది
అంది పులి.
ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉన్నది. అది ఇంకా లోకం పోకడ తెలియని అమాయకపు లేగదూడ. నేను మేతకు రాగానే రోజూ ఎప్పుడు తిరిగి తన వద్దకు వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నీవు దయతలిస్తే నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి వస్తాను, ఆ తర్వాత నన్ను తిను
అని వేడుకుంది ఆవు. ఆ మాటలు వినగానే పులి పెద్దగా నవ్వింది.
<laughs> ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వస్తావా? ఆహా, ఏమి మాయమాటలు! నన్ను మోసం చేయాలని ప్రయత్నించకు, నేనేం వెర్రిదానను కాను
అంది కోపంగా.
నీ అసత్యం పలికే దానను కాను. ఒక్కసారి మాట ఇచ్చి తప్పితే ఆ బ్రతుకు బ్రతికి ఏం లాభం? ఒకటి మాత్రం నిజం, ఎవరికైనా ఎప్పటికైనా చావు తప్పదు. నాకు చావు ఇప్పుడే వచ్చింది అని అనుకుంటాను. నాకు చావంటే ఎలాగూ భయం లేదు. నీవు పంజా విసిరినప్పుడే నేను నా ప్రాణాలపై ఆశ వదులుకున్నాను. కానీ నా పసికూన గురించి ఒక్క క్షణం ఆలోచించు. అది నా కోసం ఈ సమయంలో ఎదురు చూస్తూ ఉంటుంది. రేపటి నుంచి ఎలాగో తన బ్రతుకు తానే బ్రతుకుతుంది. ఈ ఒక్కసారి కడసారి చూపు తనివి తీరా చూసుకోనివ్వు. దానికి మంచి చెడ్డలు చెప్పి లోకం పోకడ చెప్పి వస్తాను. నీకు ఆహారం అవుతాను
అని ఆవు నిజాయితీగా నమ్మకంతో చెప్పింది.
సరే, ఉరి తీసేటప్పుడు కూడా ఆఖరి కోరిక కోరుకోమంటారు. నువ్వు దీనంగా అడిగావు కాబట్టి నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఊరిలో నివసించే నీలాంటి జంతువులలో నీతి ఎంత ఉందో తెలుసుకుంటాను. త్వరగా వెళ్ళిరా.
అని పులి గంభీరంగా పలికింది. ఆవు గబగబా ఇంటికి వెళ్ళి దూడకు కడుపునిండా పాలిచ్చి కోడెదూడ శరీరాన్ని ప్రేమగా తనివితీరా తాకి కంటతడి పెట్టుకుంటూ బిడ్డతో తల్లి ఆవు ఇలా అంది.
చిట్టి తల్లి, బుద్ధిమంతురాలిగా జీవించు, మంచితనంతో బ్రతుకు, తోటివారితో స్నేహంగా ఉండు, ఇచ్చిన మాట నిలుపుకో, ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకు, సత్ప్రవర్తనతో మంచి పేరు తెచ్చుకో
అని బుద్ధులు నేర్పింది. అనంతరం నేరుగా అడవికి చేరుకొని పులి ఉన్న చోటుకు వచ్చింది.
పులిరాజా, నేను నా బాధ్యతలను నిర్వర్తించి మీ ముందుకు వచ్చి నిలబడ్డాను. మీ ఆకలి తీర్చుకునే వేళ అయింది. ఇక నన్ను భుజించండి.
అన్నది ఆవు. ఆవును చూసిన పులి ఆశ్చర్యపోయింది.
నీ ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యమనుకున్న నీవు ఎంతో గొప్పదానవు. నిన్ను చంపితే మహాపాపం చుట్టుకుంటుంది. ఇక నీవు నీ బిడ్డతో సంతోషంగా జీవించు. వెళ్ళిరా.
అని రెండు చేతులతో మొక్కి ఆ ఆవును పులి చంపకుండా వదిలేసింది.